మంచిది. చక్కటి పాటకు యాక్షన్ సాంగ్స్ చేసిన సాధుమార్ గారికి, అలాగే దానికి మేకప్ చేసిన చిలకపాటి రాజు గారికి కూడా, మేకప్ చిలకపాటి రాజు గారేనండి, ప్రత్యేకంగా వందన. కిరణ్ గారు చక్కటి మేకప్ వేసి చేసినందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో స్కిట్ చూద్దాం. లైట్ స్టార్ట్ చేయండి.
పిల్లలు జడిసిపోయారండి నిజంగానే.
హలో అయ్యగారు వచ్చేలా కుణుకేసేయాలి.
ఒరే సుర్రా, రే సుర్రు, రే సుర్రు, ఏంట్రా పిలుస్తున్న పదకొండు ఏం చేస్తా?
అయ్యగారు వచ్చేసారు బాబాయ్.
ఏరా పిలుస్తున్న పదకొండు ఏం చేస్తున్నారా?
మీకేం తెలుస్తాను పనులు కష్టాలు. పొద్దున్నే తెల్లవారుజాములు లేచారండి, ఇంకా పని ఇంకా లేదండి, చేసుకోనండి అయ్యగారు పని.
ఒరే ఇల్లు అన్నాక మాత్రం పని ఉంటుంది లేరా, ఊరికేస్తారని చేస్తా నీకు.
ఆరు నెలల నుంచి ఇస్తారు ఇస్తారు అన్నారు, ఇస్తలేదండి.
ఒరే నా దగ్గర ఉంటే బ్యాంకులో ఉన్నట్టే వడ్డీతో సహా ఒకేసారి ఇచ్చేస్తానులే.
సర్లే సర్లేనండి,
సరేగానే నేను అలా పంచాయతీ దాకా వెళ్ళొస్తాను, ఇల్లుని జాగ్రత్తగా చూసుకో.
నా ఇల్లా చూసుకుంటానండి.
ఒరే నీ ఇల్లు కాదురా, నా ఇల్లు, పనుల్లో చూసుకో చాలు.
సర్లేనండి. అయ్యగారు వచ్చేలా కొనుకేసేయాలి.
ఒరే సూర్య, ఒరే సూర్య, ఏం చేస్తున్నారా మళ్ళీ పదకొండునే? ఒరే సూర్య,
బాబాయ్
ఏం చేస్తున్నారా మళ్ళీ పిలుస్తున్న పదకొండు ఏం చేస్తున్నావు?
పని చేస్తున్నా అయ్యగారు.
ఒరే పని చేస్తున్నా పడుకున్నా, నీ నీ ముఖం చేత పని చేసినట్లేదు, పడుకుని పడుకుని సొలుగా చేసినట్టుంది.
చెమటలు ఇగోండి,
ఒరే చెమటలా లేదురా, పడుకుని పడుకుని సొలుగా చేసినట్టుందిరా.
చెమటలండి అయ్యగారు, ఇగోండి చూడండి.
సరే కానీ అలా పంచాయతీ దాకా వెళ్ళొద్దంటే ప్రతి ఇంటికాడ ఏ పెట్టారా ఏంట్రా అయ్యి?
తార్లండి
అదే టార్లో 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 లైటింగ్లు పెట్టారేంట్రా?
తార్లండి వేసే పుట్టారు పెట్టారండి.
యేసుబాబు పుట్టాడా? యేసుబాబు ఎవడ్రా, మనూరేనా?
మా ఊరు కాదండి,
ఆయన చాలా గొప్ప.
ఆయన చాలా గొప్పవాడండి.
ఈ ఊర్లో మనకంటే గొప్పడు ఎవరున్నారా? నూట యాభై ఎకరాలు చేను, పదిహేను ఎకరాలు మామిడితాడు, రెండు ఎకరాలు ఎకరాలు చేను ఉంది, మనకంటే గొప్పడు ఎవడరా? అదంతా మీది కదండి.
అదంతా మీది కాదండి.
ఒరే ఎప్పుడు అమ్మేశారా?
నేను అమ్మల దగ్గర అంత నేను అమ్మల దగ్గర అంత వేసే చూస్తాండి.
ఏసే సిస్టా సరే కానీ గొప్పోడు అంటున్నావు, పైగా చాలా గొప్పోడు అంటున్నావు. ఆయన ఒకసారి మన ఇంటికి పిలుతారా?
ఆయన రాడండి,
ఒరే మన ఇంటికి రాపోవడం ఏంట్రా, మన గురించి చెప్పవలేదు. సరే కానీ మన గురించి చెప్పలేదు. మొన్న జగన్ ఇలా వెళ్తే పాదయాత్రకు వెళ్తే టీ తాగాడే లేదా మన ఇంటికి వచ్చి?
తాగడండి.
మరి ఎవరు ఇచ్చారు టీయా?
నేనే ఇచ్చానండి.
మరి మన ప్రధానమంత్రి మా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి బొకే ఇచ్చొచ్చావా లేదా?
ఆయన వచ్చి తీసుకున్నాడండి.
చూసావా నీకు ఎంత బాగా గుర్తుందో? అంత ఎందుకురా మొన్న ఇందాకే చంద్రబాబు గారు వచ్చి వెళ్ళారా లేదా?
వచ్చి వెళ్ళాడండి.
మరే మళ్ళీ మన లోకల్ ఎమ్మెల్యే వచ్చి వెళ్తా ఉంటాడా లేదా అత్త మాటలు?
వచ్చి వెళ్తాడండి.
మరే ఆయన ఫోన్ నెంబర్ చెప్పా యేసుబాబు గారిది.
ఎవరిదండి? ఏ గారు ఫోన్ లేదండి.
ఒరే ఆయన లేకపోవడమే, ఆయనకు ఫోన్ లేకపోవడమేంట్రా? వీళ్ళందరికీ ఉన్నది. అదిగో వాళ్ళందరూ వీడియోలు తీస్తున్నారు, వాళ్ళందరికీ ఉంది, ఆయన లేకపోవడమేంట్రా? నిజమేలే, ఈ రోజుల్లో గొప్ప గొప్ప వాళ్ళందరూ ఫోన్లు వాడడం మానేశారు, లేని వాళ్ళందరూ వాడేస్తున్నారని ఈగో ఏమో. సరే కానీ ఈ రోజు క్రిస్మస్ కదా, మా ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నాను, అన్ని రెడీ చేయను.
సర్లేనండి.
ఏ ఎరా పండగ కదా, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. మరి పండగ కదా, ఏంటి స్పెషల్ ఏంటి?
మా ఇంట్లో మా మా ఇంట్లో రొయ్యల బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ కొట్టేశాను రా.
ఒరే మీరు ఇప్పుడే మీరు అయ్యే ఏమో, మేము పంచపరమాలు ఎట్టు వడ్డిస్తాం తెలుసా? తర్వాత అడుగు.
ఒరే సాయంత్రం క్రిస్మస్ అని బంగారు బంగారంతో చైన్ చేయించాను రా, బంగారంతో బ్రాస్లెట్ చేయించాను రా.
ఒరే అవన్నీ ఇప్పుడే ఎందుకని సాయంత్రం కదా క్రిస్మస్, ఇప్పుడే ఎందుకన్నా బీరువాలో ఎట్టొచ్చాను రా, నువ్వు ఇప్పుడే వేసుకొచ్చావు.
ఎరా గమ్మున ఏమన్నా తిందాకితే
ఒరే ఆగరా బాబు, మా పని పని చేస్తా గంట దాకా చేయడా. ఎరా నువ్వు వంటలు చేస్తున్నావు, నువ్వంతా తెలియాలండి సోన్లోకి చేస్తున్నావు.
మా జిల్లా చేపలు ఉన్నాయా, వండిస్తావా? రే ఫ్యాన్ ఏంట్రా బాబా ఉడికొచ్చేస్తుందా? మా ఇంట్లో అయితే బాత్రూంలో కూడా ఏసీ ఉంటుందా?
ఒరే అసలే శీతాకాలం, అందరికి జలుబు చేస్తుందని ఏ చేయలేదురా, లేకపోతే ఇప్పుడండి మీరు వచ్చే ముందే ఏ చేసి ఉంచుతున్నాం.
బాబా ఏంట్రా బాబా అంత పిసినారు ఏంట్రా మీరు?
ఏతంలా శీతాకాలం కదా మేము వేయలేదా?
ఆగక్క ఒకసారి.
ఒరే క్రిస్మస్ అంటే ఎలా తింటా?
ఇది కూడా ఐదు వేలు ఎట్టి షర్ట్ కొన్నాను, అన్ని ఐదు వేలు, ప్యాంట్ కూడా ఐదు వేలు.
ఒరే నువ్వు ఇప్పుడే వేసుకొచ్చేయమంటారు, సాయంత్రం క్రిస్మస్ కదా అని ఇస్త్రీ చేసి ఇంటికాడ పెట్టొచ్చాను నేను.
ఒరే క్రిస్మస్ అంటే ఎలా తింటా ఎంజాయ్ చేద్దాం, బంగారం చేయించుకుంటాం కాదురా. దేవుడి సన్నిధికి వెళ్ళి ఆరాధించమేరా క్రిస్మస్ అంటే.
సరే సరే చెప్పుకోలే కానీ అందరు తిన్నారు కదా, ఇంకేం చేస్తారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఒరే సూర్యరావు, ఇందాక మా ఫ్రెండ్ చెప్పినప్పుడు ఆ ప్రార్థన చేత యేసుబాబు వస్తారంటవా?
వస్తారండి మీరు ప్రార్థన చేస్తే.
మా మాట అలకెళ్తాడంటవా?
వాళ్ళకిస్తానండి మీరు ప్రార్థన చేస్తే.
మరి రాకపోతే మరి నీకు ఆరు నెలల జీతం కట్ట చెప్తున్నాను.
సర్లేనండి.
అమ్మా
ఆరు నెలల నుంచి జీతం ఇస్తలేదు కానీ ఇస్తాను ఇస్తాను అంటున్నాడు. బట్టలు కొనుక్కోలేదు క్రిస్మస్కి. ఎప్పుడు ఇస్తాడో కట్టంట ఏంటి? ఏసే ఏసే వస్తాడులే.
యేసుబాబా, మా సూర్యగాడు చెప్పాడు కాబట్టి ప్రార్థన చేస్తున్నాను. ఏసియా, యేసుబాబా ఉన్నావా? ఏసియా ఉన్నావులే. మా సూర్యగాడు చెప్పాడు మా ఆట ఆలకిస్తామంట కదా, ఎవరు చెప్పినా వస్తామంట కదా. నేను అసలే మీరు ఏదో మా ఇంటికి వచ్చి ఓ సెల్ఫీ ఎత్తే అది ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో పెడితే అదే జగన్ దగ్గరికి సీఎం గారి దగ్గరికి వెళ్ళి మనకి ఎమ్మెల్యే పోస్ట్ టీచర్ చూడు ప్రభా. ఏసియా మీరు మీరు వచ్చారంటే గమ్ముని మేము పంచపరమాలు అన్నీ రెడీ చేస్తాను. ఏసియా ఏసియా వచ్చేసా ఏసియా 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 మీరు రెండు ఏసియా, మా ఇంటి దగ్గర పంచపరమాణాలు అన్నీ ఉన్నాయి, రెడీ చేస్తాం మీకోసం అని వచ్చండి వచ్చండి వచ్చండి. రే యేసుబాబు మా మాట అన్నాడు రా, నిజం రా, నా మాట అన్నాడు.
నిజమేనండి.
మన ఇంటికి వస్తున్నాడు, పంచపరమాణాలు రెడీ చేసే ఏం చేస్తారా నువ్వు?
సర్లేనండి.
నేను సాయం చేస్తా వస్తాను, నువ్వు రెడీ చేసి ఏం చేస్తా?
పీతల ఫ్రై, చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై అన్ని ఫ్రైలు చేసేదానండి మిమ్మల్ని తప్ప.
సరే సరే వెళ్ళి చెయ్యి మరి, నేను రెడీ అయ్యి ఉంటాను.
సర్లేనండి.
అయ్య బాబా అయ్యగారు, అయ్య బాబా అయ్యగారు, మా ఇంట్లో అయ్యగారు కొత్త అయ్యగారు చేస్తారు.
ఏంట్రా ఏమైందిరా నీకు? ఏరా ఏమైందిరా ఏమైందిరా?
అయ్యగారు, అయ్యగారు సంటి అయ్యగారు.
ఏ డైలాగ్ చెప్పినారా ఒకసారి రే సూర్యరావు ఎత్తుకోరా సారా, డైలాగ్ చెప్పని ఆగండి రా.
అయ్యగారు
రే రే నీ బాధ ఏంటి చెప్పు, ఆగు సార్ డైలాగ్ చెప్పని.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
రే డైలాగ్ చెప్పని రాగరా. ఒరే నీ బాధ ఏంటి?
అయ్యగారు ఇంట్లో కొట్టలేక అయ్యగారు ఏమయ్యగారు
ఏ ఎందుకు ఏంటన్నారు? ఏమయ్య గారు ఏంట్రా ఎందుకు ఎంటర్ చేస్తారు కారణం లేకుండానే? చెప్పరా.
చిన్నపిల్లలు ఉన్నారండి,
చిన్నపిల్లలు ఉంటే నేనేం చేయండి చెప్పండి.
భర్త భార్యలు ఉన్నారంటండి.
డబ్బులు కట్టుకుని ఇన్ని రోజుల నుంచి డబ్బులు కట్టకుండా ఏం చేస్తున్నారా? ఏ సూర్యరావు బయటికి అంటే
నేను చెప్పే.
మా అందరి కొరకు యేసయ్య వచ్చాడు. క్రిస్మస్ అంటే ఇలాగ ఆనందించడం, బంగారం చేయించుకోవడం, ఇలా ఎంజాయ్ చేయడం కాదు. నిజమైన క్రిస్మస్ అంటే ప్రార్థనకి వెళ్ళి చర్చిలో యేసయ్యని పూజించడమే.
Praise the Lord. Sir లైట్లు వేసేవారా వెనక సైడ్? ఒకసారి ప్రార్థన ముగింపు ప్రార్థన ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఒక చిన్న కార్యక్రమం ఒకటి ఉంది, మా పెద్దలు ముగింపులోనికి వచ్చేసాం. పలహారం ఒకసారి ముందుకు తీసుకురండి, ప్రార్థన చేస్తాం. కేక్ పట్టుకొచ్చారు, లేట్ అయిపోద్దని కేక్ని కోయలేదు. ఒకసారి పెద్దలు ఉంటే ఒకసారి ముందుకు వస్తే కేక్ కట్ చేసి చివరి ప్రార్థన ఆశీర్వాదము తీసుకొని వచ్చును. ఈ లోపల ఈ పాట వేసేయండి, ఈ లోపల పాట వేసేయండి. పలహారము కేక్ కూడా తీసుకురండి. మీకు మరలా ఇంకేం పాటలు ఉండవు, మేము కేక్ కటింగ్ చేసుకునే లోపల పాట అవుతుంది. మీకు వెనక నుంచి పలహారం ఇస్తారు, వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి అటు నుంచి కూడా పలహారం ఇస్తారు, మీకు సెలవు ఇవ్వబడుతుంది. ఒకసారి ఉండండి, మీరు పలహారం సిద్ధపరచండి.
ఇదొకసారి కింద ఇది అయ్యారు, ఇదొకసారి కింద ఇదొకసారి కింద కిందట్రా రెండెందుకు?
అయ్యా కింద కింద పెట్టు, కింద పెట్టు. అసలు ఏం కనపడుతుంది మీకు అసలు బొత్తుగా నాకు.
ఇలా పలహారం సిద్ధపరచండి. ఈ పాట వేయండి. వెనక సైడ్ వెనక్కి, ముందు సైడ్ ముందుకి పలహారం సిద్ధపరచండి. స్టార్ట్. ఈ పాట వేయండి. ఈ పాటతో లాస్ట్, ఇంక పాటలు లేవు.
అయ్యగారు
పర్లేదు, ఓకే, జాగ్రత్త అమ్మా. కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి.
చూడరా తాత.
అయ్యా కానివ్వాలి. అయ్యగారు ఇది ఇది అలాగే తీసుకో.
Praise the lord. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దైవజనులు పౌలు గారు వచ్చిన ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం తీసుకుని వచ్చిన అందరూ ప్రార్థనలో ఏకీభవించండి.
స్తోత్రం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధ మా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయమందు ఏర్పాటు చేయబడినటువంటి క్రిస్మస్ ఆరాధన ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇంతవరకు జరిగిన కార్యక్రమాల్లో నీ కృప చొప్పున ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించినందుకు నీకు స్తోత్రాలు. పాడిన పాటల్లో, విత్తబడిన వర్తమానంలో, చేయబడిన ప్రతి ఒక్క యాక్షన్ సాంగ్స్లో అన్ని విషయాలు నీ కృపను చూపి ఆది నుంచి అంతవరకు ఆశీర్వాదకరంగా జరిగించినందుకు స్తోత్రాలు ప్రభువా. కూడి వచ్చిన వారిని మీరు దీవించండి. వారి కుటుంబ అవసరతలను తీర్చి ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరిలో కూడా ప్రభువా నీవు జన్మించేటట్లుగా నీ కృపను చూపమని ప్రార్థిస్తున్నాం. ఇంకా రక్షణ పొందాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి రక్షణ మార్గాన్ని అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని సన్నిధికి క్రమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈ పరిచర్యను ప్రేమించి ఎంతమంది అయితే గుప్పెళ్ళను విప్పి ఉన్నారో ప్రభువా, ఎంతమంది అయితే ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి పరిచర్యలో సహకరించి ఉన్నారో, చంటి బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి రావాల్సిన దేవుని ఆశీర్వాదాలు మెండుగా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. కార్యారంభము కంటే కార్యాంతము మేలని లేఖనాలు సెలవిచ్చిన రీతిగా ప్రభా ప్రారంభ ప్రార్థన మొదలుకున్నంత వరకు తోడై ఉన్నారు. ఈ ఆఖరి వరకు కూడా ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ పరిచర్యలో పాలు పొందిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. సర్వ సమృద్ధి అయిన దీవెన ఆశీర్వాదాలతో మీరు నింపి నడిపించండి. పరిచర్య మీరు నానాటికి అభివృద్ధి పరచండి. ప్రభా స్థానిక సంఘ సేవకులు ప్రభా శేఖర్ గారిని వారి కుటుంబాన్ని కూడా దీవించండి. ఇంకను ప్రభా మంచి ఆరోగ్యాలతో మీరు నింపి బలమైన పరిచర్యలో వాడుకోనమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఒకసారి పైకి వెళ్తారా?
సంఘ పెద్దలు ఒకసారి ముందుకు రండి. నేను చివరిగా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాను. వేదిక మీదకి రావాలని మనం చేస్తున్నాం. సంఘ పెద్దలు రొక్కాల అబ్బులు గారు, కార్యం సూర్యప్రకాశం గారు, గోట్ల రాజు గారు, రమేష్ గారు, యాకోబు గారు, రాజు గారు, దయచేసి సంఘ పెద్దలు పెద్దవారు కూడా ముందుకు రండి. అమ్మగారు కూడా ముందుకు రావాలని మనం చేస్తున్నా. రావాలి త్వరగా. ప్రార్థన చేస్తున్న దైవజనులు పౌల్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. రావాలి. చింతలేది యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చింత చేరెను రండి సర్వజనాంగమా, సంతసమందునా, చింత చేరెను. ఏంటే మీరు ఉండే లేట్ అయిపోయిందండి ఉండేనా? దూత తెల్ప రావాలి పైకి. ఖ్యాతి వీరగవారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. ఖ్యాతి వీరగవారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
Happy happy Christmas, merry merry Christmas.
ఎవ్వరు లెగొద్దు, వెళ్ళిపోవద్దండి, ఆ ప్లేస్ మిస్ మిస్ అవ్వద్దు. ఎందుకనంటే పెద్దవాళ్ళు అందరినీ పిలవాలి, కానీ సమయం లేదు కనుక మేము ఈ కేక్ కట్ చేయడానికి ఇష్టపడుతున్నాం. కొట్టండి, చప్పట్లు కొట్టండి. చింతాలి అజ్రా పైకి వచ్చి ఇలా పైకి రండి, రా పైకి రండి. ఎదురా బాబు కూడా పైకి వచ్చా, ఫ్యామిలీ అంతా ఉంటారులే. ఒకసారి పైకి రా రండి అయ్య గారు. కేక్ కట్ చేసుకుందాం. పట్టుకోండి అయ్య గారు, రండి. అమ్మగారు ఎదురుకొచ్చండి మీరు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మకి నామంలో కేక్ కటింగ్ చేస్తున్నాం. ఆమేన్, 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 ఆమేన్. చిన్న కేక్ మాత్రం ఒక పెద్ద గారికి పెడుతున్నాను. చిన్న ప్రార్థన చేసిన తర్వాత వీళ్ళకి తర్వాత పెడతా. పెద్ద ఆయన రండి, అబుల్ గారు కొంచెం ముందుకు రండి ఒకసారి. ఓకే అండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీభవించండి, అందరూ ఏకీభవించండి. ఇంత చక్కగా ఇంత ఓపికతో మీకు కూర్చున్నందుకు ప్రత్యేకంగా వందనాలు దైవ సేవకుడిగా. టైం పెద్ద ఏం అవ్వలేదు, పన్నెండు దాటింది, ఒంటి గంట రెండు ఒంటి గంటన్నర అయ్యింది, కానీ అవ్వలేదు. పద్దెనిమిది ఎకరాలు వెళ్ళి వాళ్ళకి దేవుడే మంచి లైట్లు ఇచ్చిన కాక, గోట్ల పల్లి వాళ్ళకి లైట్లు ఇచ్చిన కాక, దూర ప్రాంతం వెళ్ళి వాళ్ళందరికీ దేవుడు క్షేమమును కలుగజేయను గాక. ఆమేన్. మహాగణుడును మహోన్నతుడైన మా తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంతవరకు ఈ క్రిస్మస్ ఆరాధన కూడుకుని జరిగించడానికి మీరిచ్చిన కృపను బట్టి ప్రత్యేకంగా స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్యా, నీ మహిమ కాంతిని ఈ స్థలంలోనికి దిగిరానిమని అడుగుచున్నాను తండ్రి. నిపుణులు ఎంతవరకు ఓపికతో నీ సన్నిధానంలో కూర్చున్న ప్రతి బిడ్డ మీదకి నీ అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను తండ్రి. దైవికమైన స్వస్థత, దైవికమైన పరిపూర్ణమైన ఆరోగ్యం యేసు క్రీస్తు నామములో కలుగునుగాక. యేసు నామములో దైవికమైన స్వస్థత కలుగునుగాక. పరిపూర్ణమైన ఆరోగ్యం వచ్చునుగాక. ప్రతి బిడ్డ మీదకి నీ అభిషేకం కుమ్మరించబడునుగాక. యేసు నామములో పరిశుద్ధాత్మాభిషేకం ప్రతి బిడ్డను ఆవరించునుగాక. ప్రతి బలహీనపరిచే ఆత్మలు దూరంగా పారిపోవునుగాక. నిద్ర లేకుండా గలిబిలి చేసే దురాత్మ క్రియలను నిర్మూలమగునుగాక. ఈ రాత్రి ఇంత చక్కగా మంచిగా ఈ కూడికను జరిగించినందుకు నీ స్తోత్ర తండ్రి. పరిశుద్ధ ఐదుగో తండ్రి, రేపు ఉదయకాల సమయంలో జరగబోయే క్రిస్మస్ ఆరాధన అంతట్లో కూడా నీ నామ మహిమార్థకరంగా జరిగించండి.
అంతట్లో కూడా జరిగించండి,
పాల్గొన్న ప్రతి బిడ్డను, సంఘ పెద్దలను, సంఘ నాయకులందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నాయన.
దీవించి దీవించండి నాయన,
వారి గృహాలకు వెళ్తుండగా నీ కృపతో కప్పి బలపరచండి.
పరచండి,
ఈ పలహారం దీవించండి, సమృద్ధినిచ్చి మేలు చేయమని యేసు నామమున బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక.
మా తండ్రి గాక, వచ్చును గాక, నెరవేరును గాక.
మన దినహారం నేడు మాకు దయచేయము.
దయచేయము.
మొదల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారము మా అపరాధములు క్షమించుము.
ప్రకారం క్షమించము,
శోధనలోనికి తేక దుష్టించి తప్పించుము.
పెంచు
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి.
హిమ తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము పాటలు పాడిన బిడ్డలకు, పాటలు ప్రార్థనలో పాల్గొన్న బిడ్డలకు, గ్రీటింగ్స్ అందించిన బిడ్డలకు, ప్రార్థన చేసిన వారికి, వాక్య సందేశం అందించిన దైవజనులకును, సంఘానికి అంతటికి, ఆయా ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డలకును, రేపు జరగబోతున్న ఆరాధనకుని, రాత్రి పాల్గొన్న బిడ్డలకును ఆయన కృప, ఆయన సన్నిధి సదా తోడైన నడిపించును గాక.
ప్రేమ, కృప, సహవాసం కాలము అంతటికి
ఆమేన్, ఆమేన్. క్రీస్తు నేడు పుట్టెను. మీరు గట్టిగా చెప్పాలి, నేను విడిచిపెట్టేస్తున్నాను కదా. క్రీస్తు నేడు పుట్టెను. నా ఒక్కడ మాట వినపడుతుంది, మీ మాట వినిపించట్లా. క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas, merry happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను. Thank you, thank you. అయ్యా మీకు మీకు ఎట్టలేదు, మీకు ఎట్టారా? అయ్యా ఇలా రండి, మీకు ఎట్టలేదు, పలహారం పంచెడుతారు కానీ కింద దిగండి. అయ్యా ఒక ఒకటి మీరు మీరు వెళ్ళిపోండి, పంచి పంచిపెట్టండి. ఆ కడ నుంచి అటు ఇటు నుంచి ఏంటంటే ఆ కడకే కాదు, ఈ కడలు ఇటు ఉన్నారు కొంతమంది. పంచిపెట్టుకుంటూ వెళ్ళిపోండి. అతని మీకు అట్లేదు కదా. చెప్పండి. సంఘం గల ఒకరు పాట ఎట్టండి, ఒకరేమో మీరేమో మామూలుగా వెళ్ళిపోండి. సంఘం గల పాట ఎట్టండి. మంచిది. మీరు లైన్ వరుస వెళ్ళిపోండి, వరుస వెళ్ళిపోండి. మీ సంఘం
ఒక మనవి, మరి సంఘం తరఫున మరి పాట పెట్టాలని దయచేసి. లోతన్ మిషన్ వారి పాట పది రూపాయలండి, వంద రూపాయలండి, వంద రూపాయలండి, వంద రూపాయలు, నూట యాభై రూపాయలండి, నూట యాభై రూపాయలండి. ఒకటోసారి నూట యాభై, ఒకటోసారి నూట యాభై అండి, నూట యాభై రూపాయలు. రెండోసారి నూట యాభై రూపాయలు. కారం కుపారం గారి పాట రెండు వందల రూపాయలు అండి. కారం కుపారం గారి పాట రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు. రెండోసారి రెండు వందల రూపాయలు, రెండోసారి రెండు వందల రూపాయలు, మూడోసారి రెండు వందల రూపాయలు కారం కుపారం గారి పాట.
రేపు ఉదయకాల సమయం కుటుంబాలు ఇస్తే పిలుస్తారు.